హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే ఈ బ్లౌజు మా కస్టమర్ దండి. తనకి బ్లౌజ్ అనేది బ్యాక్ అంతా బాగుంది కానీ పొడవు తగ్గిందంటండి. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు వైపులా కూడా పొడవు అయితే తగ్గిందంట. తను ఏదో ఒకటి చెయ్యక నాకు కొద్దిగా బ్లౌజ్ అయితే చాలా కొత్తదక్క, నేను అసలు వాడలేదు, చాలా బాగుంది, కుట్టించడానికి కూడా చాలా కాస్ట్ అయింది అని చెప్పింది. సరే, ఇక్కడ అంటే మనం ఎప్పుడైనా సరే పొడవు పెంచాలంటే భుజాల వైపు పెంచకూడదు, నడుము వైపే పెంచాలండి. భుజాల వైపు పెంచామనుకోండి చంక డౌన్ తేడా వచ్చేస్తుంది. ఇది ఇక్కడ నడుము వైపే మనం పొడవు అనేది పెంచుకోవాలి. మనకి బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ సైడ్ ఇక్కడ కుట్లుప్పు తీసామనుకోండి, ఈ పొడవు అనేది ఈ క్లాత్ ఉంటుంది కదా వచ్చేస్తుంది. కానీ మరి ఫ్రంట్ సైడ్ షేప్ పట్టీస్ దగ్గర మరి పొడవు రావాలి కదా, అది ఎలాగా అయ్యో అని అనిపిస్తుంది కదా. బ్యాక్ సైడ్ మనం చేతి పని చేసిన ప్లేస్ని ఉపదీస్తే పొడవు అనేది పెరుగుతుంది. మరి ఫ్రంట్ సైడ్ షేప్ పట్టీస్ దగ్గర పొడవు పొడవు పెరగాలి. అలా పెంచాలి అంటే ఏం చేయాలి? మరి ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఖర్చు చాలా ఎక్కువ ఉంది చూసారా. చాలా మనం బ్లౌజ్ అనేది కుట్టేటప్పుడు ఖర్చు ఖచ్చితంగా ఎక్కువే పెట్టుకుంటాం కదా. ఇలా మనకి ఒక కుట్టు ఉంది, అలాగే పక్కన ఇంకో కుట్టు ఉంది, అక్కడ దాకా కూడా మనం ఈ క్లాత్ని వాడుకోవచ్చు. మరి ఆల్రెడీ బ్లౌజ్ మనకి పొడవు సరిపోలేదు, పొడవు సరిపోకపోతే బ్లౌజ్ అనేది పైకి వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తాం, ఆ ఖర్చుని కట్ చేసుకుని వాడుకోవచ్చు. ముందుగా ఈ సైడ్స్ కుట్లు ఇప్పదీసేద్దాము. ఇటు సైడు అటు సైడు కుట్లు అనేది ఇప్పదీద్దామండి. ఇటు సైడు అంటే ఈ జాయింట్ కుట్లు ఉంటాయి కదా అవి, అలాగే బ్యాక్ సైడ్ నడుం పట్టి కూడా విప్పదీసేద్దాం. ఇలా చక్కగా విప్పదీసేయాలి. నేనైతే ఇక్కడ సైడ్స్ జాయింట్స్ మొత్తం విప్పదీయకూడదండి. ఈ కింద మనకి షేప్ పట్టి దగ్గర ఎండింగ్ దాకా వస్తే ఇదిగోండి ఇంతవరకు అంటే ఒక త్రీ ఇంచెస్ పొడవు విప్పదీసుకుంటే సరిపోతుంది. ఇలా టూ సైడ్స్ ఇప్పదీయాలి. అలాగే ఇక్కడ బ్యాక్ సైడ్ చేతి పని ఉంటుంది కదా నడుం దగ్గర, అది కూడా ఇప్పదీసేసాను. అలాగే డాట్స్ ఉన్నాయి, ఆ డాట్స్ కూడా ఇప్పదీసేసాను. ఇది కూడా పొడవు పెంచుకోవాలంటే ఇది ఇప్పదీస్తే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో మరి పొడవు కూడా పెంచుకోవాలంటే చెప్పాను కదా, ఖర్చుని ఖర్చుకు ఉండే క్లాత్ని ఉపయోగిస్తున్నాను అనమాట. ఇది చూసారు కదా ఎంత నీట్ ఉప ఉప్పదీసేటప్పుడు జాగ్రత్తగా ఉప్పదీయండి, హోల్స్ అవి పెద్ద పడకుండా. ఇక్కడైతే నేను జాకెట్ని నీట్గా ఫస్ట్ అయితే రివర్స్ తీస్తున్నా. ఇలా ఎప్పదీసిన తర్వాత ఈ ఖర్చు ఇదిగోండి ఇక్కడ కుట్లు ఉన్నాయి చూసారా, మూడు ఖర్చు కుట్లు ఉన్నాయండి. రెండే ఉండేటట్టుగా ఉంచుకొని మిగతా ఒక్కటి మాత్రమే ఈ కటింగ్లో పడేలాగా కట్ చేస్తున్నాను. ఈ కటింగ్ చేసిన క్లాత్ని పొడవు పెంచుకోవడానికి ఉపయోగిస్తానన్నమాట. ఫ్రంట్ వైపు అంటే షేప్ పట్టీస్ వైపు చూసారు కదా, ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు ఇటు సైడ్ ఎట్లా అయితే కట్ చేశానో సేమ్ అటువైపు కూడా అట్లాగే కట్ చేయాలి. బ్లౌజులు ఈరోజు రేపట్లో కుట్టించుకోవడానికి చాలా కాస్ట్ అవుతూ ఉంటాయి కదా, వాటిని పక్కన పడేయలేం. అలా అని సరిగ్గా ఫిట్టింగ్ బాగోపోతే వేసుకోలేం. అలాంటప్పుడు ఏమైనా రిపేర్లు ఉంటే, చిన్న చిన్న రిపేర్లు ఉంటే మనమే చక్కగా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఖర్చులు రెండు పదీసేసాను. ఇలా పదీసాం కదా. ఇప్పుడు మనం పొడవు పెంచుకోవాలంటే ఖర్చుగా కట్ చేసిన క్లాత్ని ఒక సైడ్ పార్ట్ని తీసుకున్నానండి. మనం ఒక కుట్టు ఉండేలాగా కట్ చేసాం కదా, కాబట్టి మనకి ఎంత కావాలో అంతా ఇలా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇట్లా దీన్ని ఇట్లా పెట్టండి. ఇట్లా పెట్టి ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టీస్ దగ్గర జాయిన్ చేసుకోండి. అప్పుడు ఆటోమేటిక్గా పొడవు అనేది చక్కగా పెరిగిపోతుంది. సేమ్ క్లాతే కాబట్టి చూడటానికి నీట్గా కూడా ఉంటుంది. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్లో జాయిన్ చేస్తాను, బ్యాక్ పార్ట్ కాదు, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ వరకే ఇప్పుడు నేను జాయిన్ చేయాలి. ఇలా ఒకవైపు మనం కుట్టేసుకున్న తర్వాత ఇక్కడైతే జాయిన్ చేసేసాను. నేను వేరే కలర్ దారం వేసానండి, ఈజీగా అర్థం అవటం కోసం. చూసారు కదా, వన్ ఇంచ్ ద్వారా మనకి పొడవు అనేది పెరిగిపోయింది ఫ్రంట్ పార్ట్లో. పై కుట్టు కూడా వేసుకోండి. సేమ్ కలర్ దారం వేయండి. నేను మీకు అర్థం కావాలని నా వేరే కలర్ దారంతో వేస్తున్నాను. ఇలా పైన వేసాను. చూసారు కదా, కరెక్ట్గా వన్ ఇంచ్ పొడవు అయితే పెరిగిపోయింది. ఇదిగోండి, పాత అంటే కుట్టంది కుట్టిన దానికి తేడా ఏంటో మీకు అర్థం కావాలి కదా, అందుకని చూపిస్తున్నాను చూడండి. దీనికి దీనికి ఎంత తేడా ఉందో. కరెక్ట్గా వన్ ఇంచ్ పొడవు అనేది చక్కగా పెరిగిందనమాట. సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా కుట్టుకుందాము.
ఇక్కడ రెండో వైపు కూడా కుట్టేశాను. ఆ తర్వాత బ్యాక్ సైడ్ ఇక్కడ గోరుతో ఇలా రబ్ చేయండి. రబ్ చేసిన తర్వాత మిగిలిన ఈ క్లాత్ అయినా పర్వాలేదు, లేదా విడిగా ఏదైనా సేమ్ కలర్ కలిసేలాగా క్లాత్ తీసుకొని జాయింట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్లు రెండు చక్కగా పొడవైతే పెరిగిపోయినాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం నేను ఏం చేస్తున్నానంటే సేమ్ కలర్ క్లాత్, బ్లాక్ అనేది రెగ్యులర్గా చక్కగానే ఉంటుంది కాబట్టి సేమ్ కలర్ క్లాత్ పాలిస్టర్ తీసుకున్నానండి. పాలిస్టర్ తీసుకొని వన్ సైడ్ ఇలా కుట్టేశాను. కుట్టిన తర్వాత వీడియోలో చూపించినట్టు ఇలా చివరికి జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఒకసారి కరెక్ట్ చేసుకొని దీన్ని మళ్ళీ మధ్యకి ఇలా గోరుతో రబ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టండి. వీడియోలో చూపించినట్టు ఇట్లా ఫోల్డ్ చేసుకొని పై కుట్టు వేసేసేయండి. సేమ్ కలర్ దారంతో వేయండి. మీకు అర్థం కావడం కోసం నేను ఈ కలర్ దారం తీసుకున్నాను. సేమ్ కలర్ దారంతో ఇదిగోండి ఇట్లా పెట్టి కుట్టు వేసేసేయాలి. అయితే వేసేసాను. ఆ తర్వాత ఇక్కడ మనం సైడ్ జాయింట్లు ఇప్పదీసాం చూడండి, దాన్ని వీడియోలో చూపించినట్టు అన్ని మనం ఎక్కడెక్కడైతే ఇప్పదీసామో అవన్నీ కూడా చక్కగా జాయింట్ చేసేసుకోవటమే. ఇంకా పొడవు అనేది పెరిగిపోయింది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా ఫ్రంట్ వైపు పెరిగింది, బ్యాక్ వైపు పెరిగింది. వన్ ఇంచ్ వన్ ఇంచ్ దాకా పెరిగింది. ఇదిగోండి ఇక్కడ చూడండి, కరెక్ట్గా వన్ ఇంచ్ దాకా పెంచామన్నమాట. ఇక్కడ ఎలా అయితే జాయింట్ చేసామో అటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేయాలి. డాట్స్ కూడా చక్కగా వేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా పొడవు పెంచుకోవచ్చో. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you for watching.